AP EAMCET BiPC web ఆప్షన్స్లో SF అంటే ఏమిటి? విద్యార్థులు తప్పక తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం. అమరావతి, ఆంధ్రప్రదేశ్లో బైపీసీ స్ట్రీమ్ కింద బీ ఫార్మసీ, ఫార్మ్డీ కోర్సుల కోసం ఈఎంసెట్ కౌన్సిలింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. ప్రస్తుతం వెబ్ ఆప్షన్ ఎంపిక దశలో విద్యార్థులు ఒక కామన్ డౌట్తో ఇబ్బంది పడుతున్నారు. చాలామంది కాలేజ్ లిస్టులో కనిపించే SF అంటే ఏమిటి, దాన్ని ఎంచుకోవాలా వద్దా, SF అంటే మనమే ఫీజు చెల్లించాలా వంటి ప్రశ్నలు అడుగుతున్నారు. ఈ సందర్భంగా నిపుణులు చెబుతున్న వివరాల ప్రకారం SF అంటే సెల్ఫ్ ఫైనాన్స్ అని అర్థం. అయితే ఇది చాలామంది అనుకునే విధంగా ప్రైవేట్ కాలేజ్ లేదా రీయింబర్స్మెంట్ రాని సంస్థ కాదు. వాస్తవానికి ఈ SF అని ఉన్నవి కూడా ప్రభుత్వ యూనివర్సిటీ క్యాంపస్లలోనే నడుస్తున్న ప్రభుత్వ విభాగాలే. ఉదాహరణకు ఆంధ్ర యూనివర్సిటీ, జేఎన్టీయూ కాకినాడ, జేఎన్టీయూ అనంతపురం వంటి విశ్వవిద్యాలయాల్లో ఉన్న ఫార్మసీ శాఖలు కూడా SF మోడ్లోనే పనిచేస్తున్నాయి. ఇవి గవర్నమెంట్ సంస్థలే అయినందున మీరు రీయింబర్స్మెంట్ పొందే అర్హత కలిగి ఉంటే ఈ కాలేజీల్లో జాయిన్ అయినా కూడా ప్రభుత్వమే మీ ఫీజును విడుదల చేస్తుంది. అంటే SF అనే పదం ఉన్నంత మాత్రాన మీరు స్వయంగా ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. ప్రభుత్వమే ఆ ఫీజును చెల్లిస్తుంది. అయితే రీయింబర్స్మెంట్ అర్హత కోసం మీ కుటుంబ ఆదాయం రూపాయలు 2.5 లక్షల లోపు ఉండాలి. అభ్యర్థులు తమ అర్హతను తెలుసుకోవడానికి AP EAPCET వెబ్సైట్లో ప్రింట్ వెరిఫైడ్ అప్లికేషన్ సెక్షన్ ద్వారా హాల్ టికెట్ నంబర్, జన్మ తేదీ ఎంటర్ చేసి తమ ఇన్కమ్ వివరాలు చెక్ చేసుకోవాలి. ఇక కొన్ని విశ్వవిద్యాలయాల్లో మాత్రమే క్యాంపస్ నుండి ఫార్మసీ కాలేజ్ కొంత దూరంలో ఉంటుంది. ఉదాహరణకు జేఎన్టీయూ అనంతపురంలో ప్రధాన క్యాంపస్ నుండి ఫార్మసీ విభాగం సుమారు 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. మిగిలిన అన్ని యూనివర్సిటీల్లో ఫార్మసీ కాలేజీలు అదే క్యాంపస్లో ఉన్నాయి. విద్యార్థులు ఈ అంశాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి. SF అనేది ప్రైవేట్ కాలేజ్ కేటగిరీ కాదు. ఇది ప్రభుత్వ యూనివర్సిటీలలోని సెల్ఫ్ ఫైనాన్స్ బ్రాంచులకు సూచన మాత్రమే. అందువల్ల మీరు రీయింబర్స్మెంట్ అర్హత కలిగి ఉన్నట్లయితే ఆందోళన అవసరం లేదు. ప్రభుత్వమే మీ ఫీజును పూర్తిగా చెల్లిస్తుంది. మొత్తం మీద ఈఎంసెట్ బైపీసీ కౌన్సిలింగ్లో SF ఉన్న కాలేజీలను ఎంచుకోవడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. ఇవి ప్రభుత్వ అనుబంధ కాలేజీలే కావడంతో అర్హత ఉన్నవారికి రీయింబర్స్మెంట్ ఖచ్చితంగా లభిస్తుంది.